సార్ అడిగిన ప్రశ్న నాకు అర్థమైంది ఏంటంటే, ప్లాంట్స్ ప్రోడక్ట్స్ ఆర్గానిక్ కన్వెన్షనల్ రెండూ తీసుకుని యానిమల్స్ మీద కానీ హ్యూమన్ బీయింగ్స్ మీద కానీ మీరు ఏమన్నా టెస్ట్ చేశారా లేదా అన్నది. దానికోసమే నేను మొట్టమొదటి ఒక డాక్యుమెంట్ ఎనభై పేజీల డాక్యుమెంట్ ఇచ్చానండి. అది సైంటిఫిక్ డాక్యుమెంటు, దాదాపుగా వంద రీసెర్చ్ పేపర్ల రిఫరెన్స్తో తయారు చేసిన డాక్యుమెంట్ అండి. అది నేను తయారు చేసింది కాదు. మీకు అందులో farming దగ్గర నుంచి డాక్టర్కి, డాక్టర్ దగ్గర నుంచి పేషెంట్ ట్రీట్మెంట్కి సంబంధించినంత వరకు యాంటీ ఆక్సిడెంట్ ఎనాలిసిస్లు, న్యూట్రిషన్ ఎనాలిసిస్లు అన్నీ కూడా డేటాలు అందులో ఉన్నాయండి. అది వెదర్ మారినప్పుడు, సాయిల్ మారినప్పుడు, క్రాప్ మారినప్పుడు, జెనెటిక్ ప్లాంట్ జెనెటిక్స్ మారినప్పుడు, ఇట్లాంటి అన్నిటిని కూడా అసెస్ చేసి ఆ డాక్యుమెంట్లో రాశారండి. అది మీకు అందరికీ అందుబాటులో ఉంచానండి. ఇంకా అండి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను పబ్లిక్ హెల్త్ మీద నేను చేయలేను, కానీ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్తాను. నాకు సయాటికా, స్పాండిలైటిస్, నీ పెయిన్స్ ఇవన్నీ ఉన్నాయి గతంలో, ఎప్పుడో twenty five thirty years back నుంచి నాకు ఉన్నాయి. ఒక four years back Navara rice అని ఒక రెడ్ రైస్ తీసుకున్నాక చాలా వరకు తగ్గినాయండి. ఆ Navara rice ఎంత ఎక్సలెంట్ ఫుడ్ అంటే, రెడ్ రైస్లో నైన్ వెరైటీస్ ఉన్నాయి, అందులో Navara rice ఒకటి. ఇది two thousand years old traditional rice. ఇది ఈల్డ్ కూడా చాలా తక్కువగా వస్తుంది. ఏదైతే ఈల్డ్ తక్కువగా ఉందో అందులో న్యూట్రిషన్స్ వాల్యూ డెఫినెట్గా ఎక్కువ ఉంటుంది. ఏదైతే న్యూట్రిషన్స్ వాల్యూ తక్కువ ఉంటుందో డెఫినెట్గా ఈల్డ్ ఎక్కువ ఉంటుంది. ఈల్డ్ ఎక్కువ ఉన్న దాంట్లో న్యూట్రిషన్స్ వాల్యూ డైల్యూట్ అయిపోతుంది, సహజం అది. ఎంత రిచ్ ఫుడ్ అంటే అది మీకు బోన్కు సంబంధించి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, జాయింట్ పెయిన్స్కి సంబంధించి, న్యూరలాజికల్ సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అది సెట్ అయిపోతుంది. ఇంకా బాగా చెప్పాలంటే కేరళ ఆయుర్వేదం వాళ్ళు దీన్ని హెర్బల్ ట్రీట్మెంట్లో దీన్ని వాడుతున్నారు. దీంతో కాపడాలు పెడతారండి, పెయిన్ రిలీఫ్ కోసం కాపడాలు లాంటివి పెడతా ఉంటారు. ఇంకొకటి ఏంటంటే డయాబెటీస్ కూడా ఇది బెస్ట్ ఫుడ్ అండి. ఈ ఫుడ్ తింటే బార్డర్ అబౌవ్లో ఉన్నటువంటి డయాబెటీస్ కూడా మీకు కంట్రోల్లోకి వస్తుంది. ఇందాక మీరు అడిగిన ఇంకొక క్వశ్చన్కి ఇందాక నేను ఇచ్చిన డాక్యుమెంట్లో కూడా టైప్ టూ డయాబెటీస్కి హోల్ గ్రెయిన్ ఫుడ్ కనుక తీసుకుంటే టైప్ టూ డయాబెటీస్ కంట్రోల్లోకి వస్తుందండి. అలాగే ఇంకొక రెఫరెన్స్, డాక్టర్స్ రెఫరెన్స్ అంటే ఒక సైంటిస్ట్ రెఫరెన్స్ ఇస్తున్నాను. Indian Institute of Chemical Technology Hyderabad, doctor Ashok Tiwari గారు స్టేట్మెంట్ ఏంటంటే, టైప్ టూ డయాబెటీస్ కనుక ఉన్నట్లయితే మీరు మందుల కోసం పరిగెత్తక్కర్లేదు. మీరు ఫుడ్ తినేటప్పుడు ముందుగా వెజిటబుల్స్ తీసుకోండి. అది వెజిటబుల్ జ్యూస్ రూపంలో తీసుకుంటారా, సలాడ్ రూపంలో తీసుకుంటారా, కర్రీ రూపంలో తీసుకుంటారా, తీసుకోండి. అంటే your main food will be vegetables. Vegetables కనుక ఎక్కువగా తీసుకుంటే మీకు టైప్ టూ డయాబెటీస్ కంట్రోల్ అవుతుంది, రానే రాదు. మూడోది, ఫుడ్ ఎప్పుడు కూడా సన్ రైజ్ టైంకి దగ్గరలోని సన్సెట్ టైంకి దగ్గరలో మాత్రం తీసుకుంటేనే కరెక్ట్. లేట్ అవర్స్లో రాత్రి తొమ్మిదింటికి పదింటికి తీసుకోవటం అన్నది కరెక్ట్ కాదు. దానివల్ల చాలా డిసడ్వాంటేజ్, ఇంక్లూడింగ్ గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా స్టార్ట్ అవుతుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ స్టార్ట్ అయిందంటే అన్ని రోగాలకి మూలం అక్కడి నుంచే స్టార్ట్ అవుతుందండి. అదొకటండి.